టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రవణం విద్యార్థులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని టీటీడీ ఛైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. టీటీడీ ఛైర్మన్ బీఆర్ నాయుడు సోమవారం సాయంత్రం శ్రవణం కేంద్రాన్ని, చిన్నారుల శిక్షణా తరగతులను అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా టీటీడీ ఛైర్మన్ మాట్లాడుతూ శ్రవణం కేంద్రంలోని విద్యార్థుల సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని, చిన్నారులకు ప్రధాన సౌకర్యాలను త్వరలో కల్పిస్తామని తెలిపారు. చిన్నారులు ఉంటున్న భవనం అక్కడక్కడ వర్షాకాలంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి తమ దృష్టికి తీసుకువచ్చారని, త్వరలో మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. చిన్నారులకు వినికిడి యంత్రాలు సరఫరా చేయాలని, మరింతగా పౌష్టికాహారం అందించాలని వారి తల్లులు కోరారు. శ్రవణం భవనంలో అక్కడక్కడ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అవుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, తక్షణమే సాంకేతిక అంశాలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో T T D board member G Bhanuprakash Reddy, T T D J E O Gautami, Sravanam incharge doctor P Kishore Kumar, T T D S E Jagadishwar Reddy, A V S O Mohan Reddy, Sravanam president N Kanakadurga, secretary Pushpalatha, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
దమన్ డఫ్ ఏదైతే ఉందో స్కూలు, కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చినాయి. ఈ భానుప్రకాష్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చారు నా దృష్టికి. ఒకసారి చూద్దామని వచ్చాము. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, త్వరలోనే మేము పరిష్కారం చేస్తాం. ఎలాంటి ఇబ్బందులు లేవు. తప్పకుండా వాళ్ళు ఏదైతే చెప్పారో పిల్లలు అవన్నీ నోట్ చేసుకున్నాం. త్వరలోనే ఇవన్నీ సాల్వ్ చేస్తాం.